హలో నమస్తే, journalist Y N R. A P C M Jaganmohan Reddy Delhi వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళి రేపు ప్రధాన ప్రధాని మోదీతో సమావేశం కాబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళటం చాలా సాధారణమైన విషయమే. ముఖ్యమంత్రిగా ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రితో కలవడం అనేది ఫార్మల్గా చాలా సందర్భాల్లో జరిగేదే. కానీ ఇప్పుడు ఆయన ఢిల్లీ వెళ్ళడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం జనసేన ప్రస్తుతం కలిసి ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలోకి వెళ్ళబోతుంది అంటూ వార్తలు వస్తున్నాయి చాలా రోజులుగా. ఆ వార్తలకి బలం చేకూర్చేలాగా నిన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు నడ్డాతో పాటు హోంమంత్రి అమిత్ షా గారితో సమావేశమయ్యారు. సో సమావేశం తర్వాత ఈ మూడు పార్టీల కూటమి రెండు వేల పద్నాలుగు కాంబినేషన్తో మళ్ళీ ఎన్నికలకు వెళ్తున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటూ ఎన్డీఏలో భాగస్వామిగా లేనప్పటికీ, ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్న ఏ కూటమిలోనూ భాగస్వామిగా లేనప్పటికీ జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి నమ్మకమైన భాగస్వామిగా ఉంటూ వచ్చారు. ఆయన పార్ట్ కానప్పటికీ ఎన్డీఏలో పార్టీగా ఉన్న పార్టీల కంటే కూడా ఎక్కువ లాయల్గా కేంద్ర ప్రభుత్వానికి ఉంటూ వచ్చారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక బిల్స్కి మద్దతు ఇస్తూ వచ్చారు. కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండడం ద్వారా రాష్ట్ర ప్రయోజనాలు నెరవేర్చొచ్చు అనే ఒక ఎజెండాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెళ్తూ వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎక్కడా భారతీయ జనతా పార్టీకి డిస్ప్యూట్ లేదు కేంద్ర స్థాయిలో, కేంద్ర ప్రభుత్వం స్థాయిలో కావచ్చు, పార్టీ స్థాయిలో కావచ్చు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీతో పొత్తుకు వెళ్తుంది అని వార్తలు వస్తున్న నేపథ్యంలో, ఆల్మోస్ట్ అది కన్ఫర్మేషన్ లాంటి వార్తలు కూడా వస్తూ ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కేంద్ర నాయకత్వంతో ఏం మాట్లాడతారు, ఏం చర్చిస్తారు? నిన్న చంద్రబాబు నాయుడు గారితో జరిగిన చర్చలకు సంబంధించిన అంశాన్ని కేంద్ర నాయకత్వం జగన్మోహన్ రెడ్డితో చర్చించే అవకాశం ఉందా? భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన కలిసి వెళ్లడం ద్వారా రాజకీయంగా తమకు ఇబ్బంది అవుతుందని జగన్మోహన్ రెడ్డి ఏమైనా భావిస్తారా? లేదా ఆ మూడు పార్టీలు కలిసి వెళ్లడం ద్వారా రాజకీయంగా ఉపయోగం ఉంటుందని భావిస్తారా? లే రాజ్ ఇక్కడ రాజకీయ ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాల కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందా? ఈరోజు భారతీయ జనతా పార్టీ టీడీపీ కూటమిలోకి వెళ్లడం వెనక కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అని భావించే వాళ్ళు కూడా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. సో భారతీయ జనతా పార్టీ టీడీపీ కలిసి వెళ్లడం వల్ల జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ అని భావిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈయన పర్యటనలో ఏం చర్చిస్తారనేది ఆసక్తి కలిగిస్తోంది. ప్రస్తుతానికి ప్రధాని మోదీతో మాత్రమే సమావేశం అవుతారనేది మనకు అందుతున్న సమాచారం. మోదీతో పాటు అమిత్ షాని కూడా కలవడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అమిత్ షాతో కూడా కలిస్తే కలిసే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మీటింగు, దానికి సంబంధించిన పర్యవసానాలు, ఈ అంశాలపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. సేమ్ టైం ఢిల్లీలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉండగానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వంతో ఆయన సమావేశం కాబోతున్నారు. పొత్తులకు సంబంధించిన అంశంపైన ఓ క్లారిటీ ఈ రెండు మూడు రోజుల్లోనే రాబోతుంది అని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారితో పొత్తుకు సంబంధించి ఒక అంచనాకు వచ్చిన భారతీయ జనతా పార్టీ పవన్ని పిలిచి మాట్లాడిన తర్వాత దీనిపైన అధికారికంగా ఒక ప్రకటన చేయాలనే ఆలోచనలో ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో సో ఇద్దరు పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ పర్యటన ఆసక్తి కలిగిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి వర్సెస్ జగన్ వారుగా ఉండబోతుందా, కూటమి కన్స్ట్రక్ట్ అయ్యే పరిస్థితుందా, కూటమి విడిగా వెళ్తుందా, వీటన్నిటిపైన కూడా జగన్ పవన్ ఢిల్లీ టూర్ల తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.